హాయ్, బాగున్నారా? ఈ మధ్య టీవీలో కానీ సెల్లుల్లో కానీ గరికపాటి నరసింహరావు గారని ప్రవచనాలు చెప్తారు కదా, ఆయన ఒక మాట చెప్పారు మొన్న. ఉదయం ఆరు గంటలకల్లా నిద్ర లేకపోతే దరిద్ర దేవత వచ్చి ఇంట్లో కూర్చుంటుంది, తిష్ట వేసిద్ది అని చెప్పని అని చెప్పారు. అయితే దరిద్ర దేవత గురించి పక్కన పెట్టండి, ముందు మన దేవతల గురించి మాట్లాడదాం. మన దేవతలు అంటే మన అమ్మ, మన చెల్లెలు, మన అక్క, మన వదిన, మన భార్య, వీళ్ళు ఎవరైనా కానీ తెల్లవారుజామున ఐదు గంటలకి, నాలుగు గంటలకు, ఐదు గంటలకు లేచి వాళ్ళ పనులు చేసుకుని, వాళ్ళు ఇంట్లో ఇంట్లో పని అంటే వాకిలు ఊడ్చుకోవటం, కల్లాపు చల్లుకోవటం, ముగ్గు వేసుకోవటం, గిన్నెలు తోముకోవటం, బట్టలు ఉతుక్కోవటం, అన్నం కూరలు కూరగాయలు కోసుకొని కూరలు చేసుకోవటం, టీ పెట్టుకోవటం, మళ్ళీ ప్లస్ పిల్లల్ని ఉంటే పిల్లలు నిద్ర లేపి స్కూల్కి పంపించడానికి వాళ్ళని తయారు చేయటం, స్నానాలు చేయించి తయారు చేయటం, భర్త పనికి పోతూ ఉంటే కనుక ఆయనకి క్యారేజీ కట్టడం, అంతలో ఇంటి ముందు ఆటో వచ్చి హార్న్ కొడుతుంది పనికి పోవటానికి. వాళ్ళు దబా దబా తిని తినక ఒక ముద్ద బాక్సులు వేసుకొని పనికి వెళ్తారు. ఒక పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్ల పనికి వెళ్ళి పనికి పోయి సాయంత్రం దాకా పొద్దాకా ఎండలో కష్టపడి వస్తారు. సాయంత్రం వచ్చేసరికి అమ్మ ఉంటుంది కదా లక్ష్మీదేవత, ఆ లక్ష్మీదేవత రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు రావడానికి పాపం చాలా ఇబ్బంది పడుద్ది. వాళ్ళు అంత కష్టపడ్డా కానీ ఆమె ఇబ్బంది పడుద్ది. మళ్ళీ ఆమెని రెస్పెక్ట్ ఇవ్వాలి బాగా, ఆ మామూలుగా ఉండదు. ఆమెకు మర్యాద ఇస్తేనే మంచిగా పూజ, పసుపు కుంకుమలో వేసి పూజ చేసి మర్యాద చేస్తేనే ఆమె అంతంత మాత్రంగా ఉంటుంది. ఒక మాట ఉన్నాం అనుకోండి, ఏదన్నా చిన్న మాట ఎమ్మటే హట్ అయిపోద్ది, అలిగిపోద్ది, ఆమె ఉన్నాను ఉండదు. అదే మన అమ్ముంది ఎవరు, దరిద్ర దేవత, అసలు ఎప్పుడు మనతోటే ఉంటుంది, పొమ్మన్నా పోదు, ఆమెకి పట్టి మాట పట్టింపులు ఉండవు, ఏమన్నా పట్టించుకోదు, ఎన్నిసార్లు తిట్టినా మలిగిపోదు. ఇంకా ఆమెకి మనం తిట్టామనుకో ఇంకా హాయిగా ఫీల్ అయిద్ది అన్నమాట. బా దరిద్రం, ఈ దరిద్రం పాడుగా అని చెప్పి ఇంకా ఉంటుంది. మనం రోజు మొత్తంలో కూడా లక్ష్మీదేవిని ఒకసారి అని తలుస్తాం తలము, కానీ ఈ దరిద్ర దేవతను మాత్రం రోజు తలుస్తూ ఉంటాం, పొద్దాక తలుస్తూనే ఉంటాం. ఆమె మాట పట్టి పట్టించుకోదు, చిన్ని దరిద్రం అది ఇది అని చెప్పన్నా కానీ ఆమె ఇంకా నాలుగు నాలుగురిని తీసుకొచ్చింది మన దగ్గరికి, అంటే నాలుగు రకాల సమస్యలు తీసుకొచ్చేది అన్నట్టు అర్థం అన్నమాట. ఆమె పెద్దగా మాట పట్టింపు ఉండదు, పట్టించుకోదు. లక్ష్మీదేవతే పెద్ద రెస్పెక్ట్ ఉండాలి, ఆమెకు మర్యాద ఇస్తూ ఉండాలి. మర్యాద ఇస్తూ ఉంటే ఆమె మన దగ్గర ఉంటుంది, కష్టం కష్టంగా ఉంటుంది. అదే దరిద్ర దేవత అనుకోండి, మనం ఆరు గంటలు లేచినా ఏముందో, ఏడు గంటలు లేచినా ఏముందో, పది గంటలు లేచినా ఏముందో, ఆమె మంచిగా చూసుకుంటుంది మనల్ని. అందులో నూటికి ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం మంది దగ్గర ఏమో ఎప్పుడు ఉంటూనే ఉంటుంది, పొద్దాక మన దగ్గరే ఉంటుంది, మనం పోయే పనిలో ముందే ఉంటుంది ఆమె. అదే లక్ష్మీదేవి అనుకో, మనం పొద్దా కష్టపడితేనే ఆమె కష్టంగా మన దగ్గరికి వద్దామా రావద్దా అన్నట్టు వస్తుంటుంది అన్నమాట. ఆ గరికపాటి నరసింహ గారు చెప్పింది ఏంటంటే, దరిద్ర దేవత వస్తుంది, మీరు ఆరు గంటలకు మూ లేకపోతే దరిద్ర దేవత ఇంట్లో కూర్చుంటుంది అని చెప్పని అంటారు. ఏమో నాలుగు గంటలు లేస్తేనే కష్టంగా వచ్చింది, ఆమె పిలవకుండా అయినా మన దగ్గరకు వస్తూ ఉంటుంది, ఎప్పుడూ మనతోటే ఉంటుంది, ఆమె పెద్దగా పట్టించుకోదు ఇలాంటివన్నీ కదా. ఒకసారి ఆలోచించండి మీరు.